Kushi Kushi T V.
ఒక చిన్న పల్లెటూరిలో రామయ్య అనే రైతు జీవించేవాడు. అతనికి కొంత పొలం, రెండు ఎద్దులు, ఒక ఆవు, కొన్ని కోళ్లు ఉండేవి. అదేవిధంగా ఒక చిన్న పందిపిల్ల కూడా ఉండేది. ఆ పందిపిల్లను ప్రేమగా అందరూ బొద్దు అని పిలిచేవారు. బొద్దు చిన్నప్పటినుండే తిన్న తిన్నా తిండికాకుండా ఉండేది. ఆవు, ఎద్దుల మిగతా ఆహారం, ఇంట్లో మిగిలిన అన్నం, కూరగాయల తొక్కలు అన్నీ అది తినేసేది. తినటమీద ప్రేమ ఎక్కువైపోవడంతో బొద్దు రోజురోజుకీ బరువెక్కుతూ పోయింది. బొద్దు ఎంత తిన్నా దానికొక మంచి గుణముండేది. అది ఎప్పుడూ ఇతర జంతువులకి హాని చేయదు. పిల్లలు దాని దగ్గరకు వస్తే తోక ఊపుతూ ఆడేది. కాని దానికి ఒక చెడు అలవాటు, ఎప్పుడూ మట్టి గుంటల్లో తిరగడం. ఇంట్లోని పిల్లలు దానిని చూసి ఎగతాళి చేసేవారు. చూడండి చూడండి, మట్టిలో తిరిగే పంది వచ్చింది అని అరిచి నవ్వేవారు. ఆ మాటలు విన్నప్పుడు బొద్దు కొంచెం బాధపడేది. ఎందుకీ అందరూ నన్ను తక్కువగా చూస్తున్నారు? నేను కూడా ఒకరోజు నా విలువ చూపిస్తాను అని తనలోనే అనుకునేది. ఒకరోజు ఊరిలో పెద్ద పండుగ జరిగింది. ప్రతి ఇల్లు పూలతో అలంకరించబడింది. ఎద్దులకు రంగులు వేసి అలంకరించారు. ఆవులకు పూల దండలు కట్టారు. కోళ్లకు కూడా చిన్న చిన్న రంగు రిబ్బన్లు కట్టారు. అయితే బొద్దు మాత్రం మట్టిలో గుంజుకుంటూ తిరిగింది. దాన్ని చూసి గ్రామస్తులు, పిల్లలు అందరూ నవ్వుకున్నారు. అయ్యో, ఎంత చెత్తగా ఉందో చూడండి, దీనిమీద పూలు కట్టినా ఉపయోగం లేదు అని ఎగతాళి చేశారు. బొద్దు హృదయం మౌనంగా బాధపడినా ఏమీ అనలేదు. ఆ రోజు సాయంత్రం గ్రామంలో వేడుకలు జరుగుతుండగా సమీపంలోని అడవిలోంచి ఒక చిరుతపులి వచ్చింది. అది ఆకలితో వేటాడేందుకు వచ్చింది. చిరుత నేరుగా పిల్లలు ఆడుకుంటున్న ప్రదేశానికి వచ్చింది. పిల్లలు ఒక్కసారిగా భయంతో కేకలు వేశారు. పెద్దవాళ్లు పరుగెత్తి వచ్చినా జంతువులంతా భయంతో దాక్కున్నాయి. అప్పుడు అక్కడే ఉన్న బొద్దు ఆ దృశ్యాన్ని చూసింది. ఈ పిల్లలను రక్షించేది నేను మాత్రమే. ఇంకెవ్వరూ ముందుకు రావడం లేదు. నేను ఏదో చేయాలి అని తనలో అనుకుంది. బొద్దు ఒక్కసారిగా పెద్ద శబ్దంతో కేకవేసి చిరుతవైపు పరిగెత్తింది. మట్టిలో తడిసిన తన భారీ శరీరంతో పులిపై బలంగా దూకింది. చిరుత ఒక్కసారిగా జారి పడిపోయింది. బొద్దు తన బరువుతో, ధైర్యంతో చిరుతను భయపెట్టింది. ఆ దెబ్బ తట్టుకోలేక చిరుత అక్కడినుంచి పరుగెత్తి అడవిలోకి వెళ్ళిపోయింది. పిల్లలు సురక్షితంగా బయటపడ్డారు. గ్రామస్థులు అంతా ఆశ్చర్యపోయారు. అరే, ఈ పందే మన పిల్లల ప్రాణాలను కాపాడింది. మనం ఎంతకాలంగా దీన్ని ఎగతాళి చేశాం, కాని ఈరోజు దీని ధైర్యం మనకు తెలిసింది అని అందరూ కేరింతలు కొట్టారు. రామయ్య కూడా ఆనందంతో అన్నాడు.
చూడండి, ప్రతి జీవికి ఒక విలువ ఉంటుంది. మనం ఎప్పుడూ బయటి రూపాన్ని చూసి తక్కువ అంచనా వేయకూడదు. ఆ రోజు నుండి గ్రామంలో ఎవ్వరూ బొద్దును ఎగతాళి చేయలేదు. పిల్లలు మరింత ప్రేమగా దానితో ఆడుకున్నారు. నీతి. ఈ కథ మనకు చెప్పే బోధ: ఎవ్వరినీ రూపం చూసి తక్కువ అంచనా వేయకూడదు. ప్రతి జీవికి ఒక ప్రత్యేక గుణముంటుంది. కష్టసమయంలో నిజమైన విలువ బయటపడుతుంది. బయట శరీరం మట్టితో నిండినా హృదయం మంచిగా ఉంటే అది ప్రపంచాన్ని రక్షించగలదు.